వచ్చే సోమవారం నుండి జిల్లా స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని యథావిధిగా నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి తెలిపారు. ప్రజావాణి కార్యక్రమ నిర్వహణ విషయమై మండల అధికారులతో, ప్రత్యేక అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజావాణి కార్యక్రమ నిర్వహణ విషయమై జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మండల అధికారులతో, ప్రత్యేక అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గురువారం నుండి గ్రామ స్థాయిలో ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్టు చెప్పారు. గ్రామస్థాయి ప్రజావాణి కార్యక్రమానికి గ్రామ ప్రత్యేక అధికారితో పాటు పంచాయతీ కార్యదర్శి, ఏఈఓ, అంగన్వాడీ టీచర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఏఎన్ఎం తదితరులు వారికి సంబంధించిన వివరాలతో హాజరు కావాలని, ప్రతి వారం ఒక విషయంపై దృష్టి సారించడం జరుగుతుందని వెల్లడించారు. ముఖ్యంగా గ్రామస్థాయిలో పరిష్కారం అయ్యే వాటికి పంచాయతీ కార్యదర్శులు అన్నింటినీ మాన్యువల్గా రిజిస్టర్లో నమోదు చేసి ఉంచాలని తెలిపారు. మండల స్థాయి అధికారుల దృష్టికి తీసుకువచ్చిన తర్వాత వారి సలహా మేరకు వాటిని పరిష్కరించడం జరుగుతుందని చెప్పారు. మళ్లీ వచ్చే సోమవారం నాటికి గ్రామస్థాయిలో ఎలాంటి ఫిర్యాదులు పెండింగ్లో లేకుండా చూసుకోవాలని తెలిపారు. అలాగే అన్ని శాఖల అధికారులు గ్రామస్థాయి ప్రజావాణిని సైతం అనుసరించి ఒకవేళ సంబంధించిన విషయాలు ఏమైనా ఉన్నట్లయితే పరిష్కరించాలని తెలిపారు. రెవెన్యూకి సంబంధించి ఏ అంశం పెండింగ్లో ఉండకుండా చూసుకోవాలని, ఫిర్యాదుదారులకు పరిష్కరించేది కానిది స్పష్టంగా తెలియజేయాలని అన్నారు. ఒకవేళ ఫిర్యాదు పరిష్కారం కాకపోతే కారణాలతో సహా స్పష్టంగా తెలియజేయాలని చెప్పారు. వచ్చే సోమవారం నుండి జిల్లా స్థాయిలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమంలో విద్య, వైద్యం, అత్యవసర అంశాలకు సంబంధించిన ఫిర్యాదులను స్వీకరించడం జరుగుతుందని, అలాగే మండల స్థాయిలో ఫిర్యాదులు సమర్పించి అక్కడ పదిహేను రోజులైనా పరిష్కారం కాని వాటిని ఇక్కడ సమర్పించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అయితే మండల స్థాయిలో ప్రజావాణికి హాజరైన రసీదును ఫిర్యాదుదారులు తప్పనిసరిగా తీసుకురావాలని సూచించారు. మండల స్థాయిలో జరిగే ప్రజావాణి కార్యక్రమం యథావిధిగా కొనసాగుతుందని, భూములు, పెన్షన్లు, రేషన్ కార్డులు, ప్రజాపాలనకు సంబంధించిన ఫిర్యాదులన్నింటినీ మండల స్థాయిలోనే సమర్పించాలని, జిల్లా స్థాయిలో సమర్పించవద్దని తెలిపారు. మండల స్థాయి ప్రజావాణి కార్యక్రమాన్ని నిశితంగా పర్యవేక్షించడం జరుగుతుందని, కాబట్టి ఫిర్యాదులు మండల స్థాయిలోనే పరిష్కారం అవుతాయని చెప్పారు. మండల స్థాయిలో ఏదైనా కారణం చేత ఫిర్యాదులు తిరస్కరించబడినా, తప్పు ఎండార్స్మెంట్ చేసినట్లయితే సంబంధితులపై చర్య తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజావాణి కార్యక్రమానికి అన్ని స్థాయిలకు సంబంధిత అధికారులు హాజరు కావాలని, లేదంటే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. వచ్చే వారం నుండి మండల ప్రత్యేక అధికారులు జిల్లా స్థాయి ప్రజావాణికి హాజరవుతారని, అలాగే గ్రామాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్లు, వెటర్నరీ డాక్టర్లు వారి విధులు నిర్వహించుకోవాలని, గ్రామస్థాయిలో పంచాయతీ కార్యదర్శి రెండు మూడు గ్రామాలకు ఉన్నట్లయితే ముఖ్యమైన గ్రామంలో హాజరు కావాలని చెప్పారు. స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, Z P C E O Premkaran Reddy, special deputy collector, జిల్లా ప్రజావాణి నోడల్ ఆఫీసర్ శ్రీదేవి ఈ ప్రజావాణి కార్యక్రమానికి హాజరు కాగా మండలాల నుండి మండల ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు తదితరులు హాజరయ్యారు.